హాయ్, హలో, సత్ శ్రీ అకాల్, అదాబ్. నేను మీ analyst Rahul Iyer. Welcome to our channel X T V exclusive content. So ఇక్కడ అందరూ మాట్లాడేస్తున్నారండి court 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 అని. అందరూ మాట్లాడే కన్నా భిన్నంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాని ఫిలిం ఇండస్ట్రీ అనేది మీకు తెలుసా? నాని ఫిలిం ఇండస్ట్రీ విన్నారు ఎప్పుడైనా? Telugu cinema industry, Kannada film industry, Bollywood, Sandalwood, Mallu film industry, Tamil, ఇన్ని ఇండస్ట్రీలు విన్నారు కదా. నాని ఫిలిం ఇండస్ట్రీ విన్నారా? అంటే ఏంటంటే, ఎవరైనా సినిమాలో డబ్బులు సంపాదిస్తే ఆ డబ్బుల్ని ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేయడమో, ఇంకెక్కడైనా బిజినెస్లో పెట్టుకోవడమో, వాళ్ళ కెరియర్కి ఉపయోగపడే పనుల్లో చేయడమో అంటే, నానిగారు మాత్రం ఆ డబ్బుల్ని తీసుకొచ్చి మళ్ళీ సినిమాలోనే పెడుతున్నారు. నాకు జీవితాన్ని ఇచ్చిందే ఈ సినిమా, ఆ డబ్బుని నేను సినిమాకే అంకితం చేస్తాను అని టక్ జగదీష్ అనే మూవీ కరోనా టైంలో రిలీజ్ అయింది. అది ఓటీటీలో రిలీజ్ అయింది. ఆ టైం అప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేరుచుకుంటూ వస్తున్నాను, కొద్ది కాలం తర్వాత దూరం నుంచి చూస్తే అదొక సాలిడ్ గోడ కనిపిస్తుంది, ప్రొక్లైనర్తో కానీ ఏ దాంతో మీరు కూల్చాలన్నా కూడా అది కూల్చేయదు అని నిరూపించుకున్నారు నాని. ఎలా అంటే, ఫస్ట్ సినిమా ఆతో Prashanth Varma, the world famous director, Rajamouli తర్వాత హనుమాన్ని తెరకెక్కించిన ప్రశాంత్ వర్మని పరిచయం చేసింది నానిగారే. తర్వాత వాళ్ళ అక్క దీప్తి గంటాని డైరెక్టర్గా పరిచయం చేశారు. తర్వాత ఇప్పుడు రామ్ జగదీష్ కోర్టు కోర్టు ద్వారా ఒక అతన్ని పరిచయం చేశారు. ఆ సినిమా ఎంత అత్యద్భుతంగా తెరకెక్కించారంటే అందరూ రివ్యూ చెప్పేశారండి. పోస్కో అనే దాంట్లో ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి అనేది, అసలు అది జనాలకు ఉపయోగపడేలాగా ఆ చట్టాన్ని తీసుకొస్తే దాన్ని ఎలా దుర్వినియోగం చేస్తారు అనేది ఆ సినిమాలో చూపించారు. ఒక చిన్న లైన్ని, నటీనటుల్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోవడము, ప్లస్ ప్రొడక్షన్ని. ఇప్పుడు నానిగారు వంద కోట్ల క్లబ్లో చేరబోతున్నారా దీంట్లో అంటే, వంద కోట్ల కన్నా ఎక్కువ వంద కోట్ల ప్రజల అభిమానాన్ని ఆ ప్రొడక్షన్ కంపెనీ నానిగారు సొంతం చేసుకున్నారు. అంతకన్నా వంద కోట్లు వస్తాయా చెప్పండి? ఎప్పుడు నానిగారు డబ్బు గురించి అంటే డబ్బు గురించి ఆశపడకుండానే సినిమా తీసారా అని అంటారేమో, కానీ డబ్బు కన్నా ముఖ్యం ఆయన ప్రొడక్షన్లో సినిమా హిట్లు అవుతున్నాయి, ఒక్కటి కూడా ఫ్లాప్ లేదు కదా. సో ఇలా నాని ఫిలిం ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్తున్నారు. త్వరలో ఆయన ప్రొడక్షన్లో మళ్ళీ హిట్ త్రీ ఆయనే హీరోగా హిట్ సి హిట్ సిరీస్ని కొనసాగిస్తూ మార్చి నెల ఇరవై ఎనిమిదో తారీఖున థియేటర్లోకి రాబోతోంది. చూస్తూనే ఉండండి ఎక్స్టీవీ ఎక్స్క్లూజివ్ కంటెంట్.